ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును ఈ రాత్రి మనము చదివినట్లయితే, నేను దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. యెషయా గ్రంథం 44వ అధ్యాయము 3వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, ధాన్యాలను మనము మొలకెత్తించటానికి ముందుగా వాటిని కొన్ని గంటల పాటు నీటిలో నానబెట్టిన తరువాత వాటిని వస్త్రములో మూటకట్టి కొన్ని గంటల పాటు ఉంచుతాం. తర్వాత అవి మొలకెత్తుతాయి. అవి ఎండిన ధాన్యాలే కావచ్చు, కానీ అవి నీటిలో తడవడమును బట్టి వాటికి జీవమొస్తుంది. ఎండిన ధాన్యాలు ఎండిన బ్రతుకులకు సాదృశ్యము. నీరు యేసయ్య రక్తమునకు సాదృశ్యము. వస్త్రము నీతి వస్త్రానికి సాదృశ్యము. ప్రియులారా, ఎండిన ధాన్యాలను మొలకెత్తించడానికి అవి నీళ్ళలో తడవాలి. ఎండిన మన బ్రతుకులు చికురించాలి అనంటే మనము క్రీస్తు రక్తంలో తడవబడాలి. క్రీస్తు రక్తములో జీవమున్నది. ఆ రక్తము మనలోనున్న ప్రతి పాపాన్ని కడిగివేస్తుంది. క్రీస్తు రక్తంలో కడగబడిన వాడు పరిశుద్ధుడు కాబట్టి వానిలో పరిశుద్ధాత్ముడు వచ్చి నివాసము చేస్తాడు. దేవుడు వారికి నీతి వస్త్రమును తొడిగించి నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీలో ఎవరైనా ఎండిన స్థితిలో ఉంటే, అనగా జీవితంలో ఓడిపోయిన స్థితిలో, నిరుత్సాహ స్థితిలో ఉంటే, ఒక్కసారి క్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చినట్లయితే ఆయన మీ జీవితాలను చిగురింపజేసి మీ జీవితాలను శాంతిని, సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. మారా జీవితాలను మధురముగా మార్చగలడు.
యేసయ్య పిలుస్తున్నాడు, ప్రయాసపడి భారము మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేసెదను అని. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మన దేవుడు దప్పికను తీర్చేవాడు అని వాగ్దానము ద్వారా మనకు తెలియజేస్తుంది. సృష్టికర్త అయిన దేవుడు మనలను ఎంతగానో ప్రేమిస్తూ మన యొక్క ప్రతి అక్కరను తీర్చడానికి, ఆయన దప్పికను తీర్చడానికి ఎంతో ఇష్టాన్ని కలిగి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు దప్పికగా ఉన్నప్పుడు తన ప్రజలను విడిచిపెట్టక బండను చీల్చి ఆయన దాహము తీర్చాడు. దీనిని బట్టి చూస్తే ఆయన తన ప్రజలైన వారిని ప్రేమించిన దేవుడు గనుక తనను నమ్మిన ప్రజలు దప్పికతో ఉండడము అనేది ఆయనకిష్టము లేదు. ఎవరైతే దప్పిగొని ఉన్నారో వారి దాహము తీర్చడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిసిన నీ జీవితములో దేనిని గూర్చి నువ్వు దప్పిగొని ఉన్నావు? ఏ ఏ విషయాల్లో ఎండిన స్థితి నువ్వు కలిగి ఉన్నావు? నా జీవితము ఇంతగా పాడైపోయింది, ఎటువైపు చూసినా ఎండిన స్థితిని నేను కలిగి ఉన్నాను, ఏ విధమైన అభివృద్ధి లేదు, ఆత్మీయముగా, శారీరకముగా, మానసికముగా, ఆర్థికముగా అన్ని విషయాల్లో కూడా నేను అణగారిపోయి ఎండిపోయి ఉన్నాను అని ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఒకవేళ బాధపడుతున్నావేమో అయితే నీ దప్పికను తీర్చడానికి, నీ అక్కరలను తీర్చడానికి దేవుని యొక్క శక్తిలో లోపము లేదు, ఆయన సామర్థ్యతలో లోపము లేదు, ఆయన ప్రేమలో లోపము లేదు. దాహము తీర్చబడడానికి లోపము, ఆటంకము ఏదైనా ఉంది అనంటే దప్పిగొని ఉండకపోవుట అనేది మన దాహము తీర్చబడడానికి అర్హత ఏంటిదంటే దప్పిగొని ఉండుట. మనుషులు కలిగి ఉండాల్సిన ప్రాముఖ్యమైన దప్పిక ప్రధానముగా మనము చూస్తే మత్తయి సువార్త 5వ అధ్యాయము 6వ వచనాన్ని గనుక మనము చదివినట్లయితే, నీతి కొరకు ఆకలి దప్పిక గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. అంటే నీతి కొరకు దప్పిక కలిగి ఉంటే అదే మనలను అన్ని విషయాల్లో అభివృద్ధి పరుస్తుంది.
అవును ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితములో చాలాసార్లు పరిశుద్ధమైన జీవితము కొరకు నీతిగా బ్రతకాలని, నేను దేవుని కొరకు నీతిగా బ్రతకాలని, నేను దేవుని కొరకు జీవించాలి, యేసు లాంటి స్వరూపము నేను కలిగి ఉండాలి, ఆయన కొరకు ఏదైనా చేయాలి అని ప్రార్థిస్తూ ఉంటారు. కానీ జవాబును పొందుకోలేకపోతూ ఉంటారు. కారణము ఏంటంటే అది పెదవులలో దాహము. ప్రియ సహోదరి సహోదరుడా, దాహము అని పలకడమే కాని నిజముగా దప్పిగొనడము కాదు. దప్పిక అని స్వరము విన్న ప్రజలు నిజముగానే వారు దాహముగా ఉన్నారేమో అనుకుంటారు. కానీ హృదయ అంతరంగాన్ని చూసే దేవుడు ఆ ప్రార్థనలో దప్పిక లేదని, అది దప్పిగొనిన వాని ప్రార్థన కాదు కాబట్టి ఆయన జవాబును ఇవ్వలేకపోతున్నారు. నిజముగా దాహముగొన్న వారు దాహము తీరేంత వరకు అదే ఆలోచన, ఒకే ఊహ, ఒకే ఉద్దేశము, మాటలన్నీ దానిని గూర్చే, చూపులన్నీ దానిని గూర్చే, నీరు ఎక్కడ దొరుకుతుందా అని వెతుకుతూనే ఎన్ని రోజులైనా దాహము కలిగిన వ్యక్తి వీటిని గూర్చే వెతుకుతూ ఉంటాడు, ఆలోచిస్తూ ఉంటాడు. దప్పిక లేనివారు మాత్రము వేరే విషయాలు ఆలోచిస్తారు, వేరే పనులు, వేరే పరిస్థితులు కలిగి ఉంటారు. కాబట్టి ఇంతకాలముగా ప్రార్థించిన పాపము విడిచిపెట్టలేకపోతున్నాను, నా స్వభావము మారడము లేదు అని మదనపడుతూ ఉన్నావేమో. నీ పాపము, నీ వ్యసనము నీ నుండి దూరం అవ్వాలని నువ్వెంత దాహము కలిగి ఉన్నావు అనేది చాలా ప్రాముఖ్యమైన విషయము. ప్రియ సహోదరి సహోదరుడా, దాహము కలిగిన పిల్లలు ఎంతో గుక్కపట్టి ఏడుస్తూ ఉంటారు. తల్లిదండ్రులు ఏమి ఇచ్చినా వారి దాహము తీరే వరకు ఏడుస్తూనే ఉంటారు. అదే విధముగా పరిశుద్ధత కొరకు, నీతి కొరకు, యథార్థత కొరకు, యేసు ప్రభు స్వరూపము కొరకు నిజమైన ఆశ, నిజమైన దాహము, దప్పిక కలిగి ఉన్నవారు అది వారికి దొరికేంత వరకు నిశ్శబ్దముగా ఉండలేరు. మోకరించినప్పుడు కన్నీరు దారగా ఆపలేనంతగా కారుతూ ఉంటుంది. వారికి ఏది వచ్చినా వారికి కన్నీరు ఆగదు. ధనము, ధాన్యము, పేరు ప్రఖ్యాతులు, బంగారము, వెండి, ఉద్యోగము, వ్యాపారము, చదువులు, పనులు, బాధ్యతలు, కుటుంబము, స్నేహితులు, బంధువులు ఏవి కూడా ఆ కన్నీటిని ఆపలేవు. ఆ స్థితి అంటే అట్టి దప్పిక ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు కలిగి ఉంటే నీ దాహము తప్పక తీర్చబడుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ఆ స్థితి నీకు లేనట్లయితే ఈ రాత్రే ప్రార్థించు. నీతి కొరకు, పరిశుద్ధత కొరకు నాలో దప్పిక లేదయ్యా, నాకు దాహము కలిగించండయ్యా, నశించిపోతున్న ఆత్మల పట్ల నాకు దాహము లేదయ్యా, నాలో దాహము పుట్టించండి అయ్యా అని ఏ విధముగా ప్రార్థించాలో నాకు నేర్పించండి అని ప్రభువుకు మొరపెట్టినట్టు నీతిని గూర్చి, పరిశుద్ధతను గూర్చి ఎప్పుడైతే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు విజ్ఞాపన చేస్తావో, నీతితో పాటు నీకు కావలసినవన్నీ ఆయన నీకు దయచేస్తాడు. ఆయన నీతిని, ఆయన రాజ్యమును మొదట వెతుకుడి, అప్పుడు మీకు కావలసినవన్నీ అనుగ్రహిస్తాననే దేవుని మాట ఈ రాత్రి నీ జీవితంలో నెరవేరుతుంది. శారీరకముగా కూడా నువ్వు ఏ అవసరము కలిగి ఉన్నావో, వేటి విషయములో నువ్వు దప్పిక కలిగి ఉన్నావో తప్పక ఆయన తీరుస్తాడు. గమనించండి, దావీదు మహారాజును చూస్తే పాపము క్షమించమని, నీతిగా బ్రతకాలని ఏ విధముగా ఏడ్చాడో కన్నీటితో పరుపు తేలిపోతుంది. తను చేసిన పాపమును గురించి దేవుడు క్షమించాడని తనకు తెలిసేంత వరకు, హృదయంలో నిశ్చయత కలిగేంత వరకు కూడా ఏడుస్తూనే ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ ప్రార్థన తిన్నగా దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు దేవుడు అద్భుతకరముగా దావీదును క్షమించాడు. దావీదుకు నీతి పరిశుద్ధతతో పాటు ఈ లోకములో కూడా ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చాడు. దావీదుకు ఏది కావాలో అవన్నీ కూడా అనుగ్రహించినట్టుగా మనము చూస్తున్నాం. మరి రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఎవరైనప్పటికీ, మీరు ఏ స్థితిలో ఉన్నా ఈ విధముగా ప్రార్థించండి. ఇటువంటి ప్రార్థనను దేవుడు త్రోసివేసేవాడు కాదు. ఈ విధముగా నువ్వు ప్రార్థించినట్లయితే తప్పక నీ దాహము తీరుతుంది. దప్పిక కలిగిన నీ మీద నీళ్లను, ఎండిన నీ జీవితము మీద ప్రవాహ జలములను ఆయన కుమ్మరిస్తాడు. నీ కుటుంబంలో అందరి దాహాన్ని ఆయన తీరుస్తాడు. నీ పరిస్థితులన్నిటినీ ఈ రాత్రి మార్చబోతున్నాడు. అందువల్ల ఈ రాత్రి మనమందరము కూడా మన దోషాన్ని ఒప్పుకుంటూ, అయ్యా నేను దాహము కలిగి ఉన్నాను, నీతి కొరకు నేను ఆకలి కలిగి ఉన్నానని కన్నీటితో ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించినట్లయితే మనమందరము కలిసి ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయా, అద్భుతమైన రీతిగా ఈ రాత్రి మరొక మారు మీరు నాతో మాతో మాట్లాడిన విధానానికే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, మేము నిజమైన దప్పిక కలిగి లేము కాబట్టి మా జీవితంలో మా కుటుంబంలోని మా కార్యాలను చూడండి. చూడలేకపోతున్నాం, పరిశుద్ధతను కలిగి ఉండలేకపోతున్నాం, నీతిగా జీవించలేకపోతున్నాం. అయ్యా, ఇది మొదలుకొని నిజమైన దప్పిక మేము కలిగి ఉండులాగున మాకు నీ కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, రాత్రి ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరి జీవితంలో కూడా అయ్యా ఈ వాగ్దానాన్ని నెరవేర్చి వారు కలిగి ఉన్న ప్రతి దప్పికను కూడా మీరు తీర్చమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాను. దేవా, రాత్రి ప్రయాణము చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాను. వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ఉద్యోగము లేని ప్రతి బిడ్డకి రాత్రి ఉద్యోగాన్ని దయచేయండి. దేవా, విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. కావలసిన జ్ఞాన వివేకములతో పాటు మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుండి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకోండి. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక బంధకాన్ని తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. అయా, కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాను. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాను. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాను.
దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుంటునైనా దేవ, ప్రతిదినము బిడ్డలు అయ్యా ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో నాతో పాటు ఏకీభవిస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విన్నపాన్ని ఈ రాత్రి మీ పరిశుద్ధ పాదముల చెంత పెడుతున్నాను. అయ్యా, మీరు దాన్ని అంగీకరించి ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేయమని వేడుకొనుచున్నాను. ప్రాముఖ్యంగా నా తండ్రి, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే మీరాకడ ఆలస్యమైతే ఎన్నిక లేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.